హాయ్ అండి, Vantalu visheshalu by Lakshmi. నేను ఈవేళ మా ఊర్లో వినాయక చవితి ఎంత అంగరంగ వైభవంగా జరుగుతున్నాయో చూసారా. ఎన్ని అలంకరణతో అమ్మవారి దేవి చౌక్ అంత అలంకరణతో ఉన్నారు. నేను కొన్ని కొన్ని నేనేమేమి కొనుక్కున్నానో, మా ఊర్లో ఏమేమి అమ్ముతున్నారు, వినాయక చవితికి ఏమేం పత్రి మొత్తం అంతా కూడా కొనుక్కొని ఇంటికి అయితే తిరిగి వచ్చాము. మాచిపత్రం, బృహతిపత్రం, కరివేపత్రం, జాజిపత్రం, ఇలా అన్ని పత్రాలు మొత్తం వాళ్ళు కట్టకట్టి అమ్మింది అన్నీ ఉన్నా లేకపోయినా సరే ఉన్నాయండి అంటారు. అది ఇంకా ఉన్నా లేకపోయినా ఇంకా వాళ్ళదే అనుకోండి, తప్పు అయినాను. అందుకని మొత్తం మేము ఆ కట్ట అలాగే మనకి ఎలాగ అన్ని రకాలు దొరకవు, అలా తెచ్చుకున్నాను. పాలవెల్లికి కట్టవలసినవన్నీ కూడా సీతాఫలాలు, రేగికాయలు, మారేడు మారేడుకాయ ప్లస్ బత్తాకాయలు, జామకాయలు ఇవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ వినాయకుడికి వేలం వేసే లడ్డు కూడా ఎంత పెద్దది అమ్ముతున్నారో మీకు అది కూడా చూపించాను వీడియో అండి. ఏదో మా పిల్లల చేత సరదాగా నేను తీయించుకున్న ఈ వీడియో. ఎందుకంటే మా ఊర్లో సంబరాలు ఎలా ఉంటాయన్నది అన్ని ఊర్లోనూ ఉంటాయి, కానీ ఇంత ఫుల్ వీడియో అయితే మాత్రం ఎవరు మాకు చూపించలేదు ఇప్పటిదాకాను. నాకైతే తీయాలి అనిపించింది, అందుకని వీడియో అయితే మాత్రం మీకు ఈ విధంగా నేను చూపిస్తున్నాను. నెక్స్ట్ దేవుడికి ఎలా చేస్తున్నారు, మట్టి వినాయకుడిని ఎలా చేస్తున్నారు అన్నది మీకు ఈ వీడియో కూడా కొంచెం చిన్న వీడియో తీశానండి, ఆ వీడియో కూడా పెట్టేశాను. నెక్స్ట్ ఈ మట్టి వీడియో విగ్రహాలే కొనుక్కోవాలి అంటున్నారు. మట్టి విగ్రహాలు అయితే మనం నిమజ్జనం చేసినా కూడా అది నీటిలో కరిగిపోతుంది అనమాట. అందుకని మట్టి విగ్రహాలు అయితే తీసుకున్నాను. ప్రతి సంవత్సరం మట్టి విగ్రహాలే తీసుకుంటాను. ఎంతమంది వినాయకులండి. ఒక్క విషయం అండి, మనం ఈ కథ వింటే అక్షంతలు మీద నెత్తి మీద వేసుకుంటే మనకి నీలాప నిందలు రావు అంటారు. అది ఆ రోజుల్లోనేమో మనం కథ రోజు వినం కదా, నీలాప నిందలు అలా వస్తూనే ఉంటాయి మనకు కూడాను, వద్దన్నా వస్తూనే ఉంటాయి అని నాకు అనిపిస్తూ ఉంటుంది ఒక్కొక్కసారి. కానీ దేవుడిదైతే కథ వింటాను, అక్షంతలు వేసుకుంటాను. ఇదంతా ఒక మంది దేవుడిది తరతరాలు పూర్వం నుంచే మన వాళ్ళందరూ మన సంప్రదాయాలన్నీ చేసుకుంటున్నవే. నేను అలా చేస్తున్నాను, ఇలాగే అందరం ఇలాగే పాటిస్తున్నాను. మన పిల్లలు కూడా ఇలాగే పాటించుకోవాలి కదా, పాటిస్తారండోయ్. మన పిల్లలు కూడా పద్ధతిగానే చేసుకుంటుంది, మా అమ్మాయి మా అబ్బాయి కూడా. ఈ విధంగా కొంచెం టైం అయితే మేము నడుచుకుంటూ వెళ్ళాం. ఆటో కానీ బండి కానీ ఏమీ కూడా వెళ్ళే సిచ్యువేషన్ లేదండి అసలు. చూశారు కదా ఎంత ఎన్ని రకాలుగా అంటే వెళ్తున్నా మనం నడకే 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 ఎంత దూరం వెళ్తున్నా సరే ఎలా లేదన్నా ఈవేళ ఒక వాకింగ్ అయిపోయింది ఇంత దూరం. వినాయకుడిని చూశారు కదా, ముందర వినాయకుడిది ఒక లోపలంతా వినాయకుడిది ప్రతిమ తయారు చేసింది. ఆ పైన అంతా మట్టి వేసి ఆయిల్ రాసి బా విగ్రహం అయితే మాత్రం తిప్పి తీస్తున్నారనమాట. చాలా బాగుంది అనిపించింది. కానీ ఆయిల్ పెయింట్ లాంటిది ఏదో వేసారు, స్మెల్ కొంచెం లిక్విడ్ లాగా అనమాట. విగ్రహానికి కొంచెం చెమ్కీలేవో అంటిస్తున్నారు అంతే. ఇన్ని రకాలు ఉన్నాయి, ఒక్కొక్కటి ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నారు. ఇదండి మొత్తం కలగ పువ్వులు, మారేడు దళాలు, నెక్స్ట్ అన్నిటికన్నా గరిక. వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఈ గరికతో పూజ అయితే ప్రారంభిద్దాం అనిపించి గరిక అయితే కూడా తీసుకున్నాను. చాలా హడావుడిగా ఉందండి. వర్షం అయితే మాత్రం అలా పడుతూనే ఉంది. రాజమండ్రిలో అన్ని చోట్ల ఉందటండి వర్షం. పాపం వాళ్ళు అనుకుంటున్నారు ఈ సంవత్సరం బిజినెస్ ఏమీ లేదు, వర్షం వస్తుంది అనుకుంటున్నారు. దేవుడే ఉన్నాడులేండి అని అయితే ఆ విధంగా మాకు కొంచెం పాల వెళ్ళి కట్టేవన్నీ కూడా కొనుక్కుని ఆఖరికి చెరుకు కూడా పెట్టాలండి. అన్నిటికన్నా ముందర చెరుకు ప్లస్ గరిక వినాయకుడికి ఎంతో ఇష్టమైంది. కోలాహలంగా ఉంది మొత్తం రాజమండ్రి అంతా కూడాను. మేమైతే మా సైడ్ అయితే సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గర నుంచి కంబాల చెరువు, దేవి చౌక్, కంబాల చెరువు మొత్తం.